హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన పొటాటో టమాటో కర్రీ ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ముందుగా అయితే పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం కూరకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోనే కొన్ని తిరగమాత గింజలు వేసి అవి బాగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని అందులోనే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలతో పాటు టమాటోస్ని కూడా వేసుకోవాలి. టమాటోస్ వేసుకున్న తర్వాత టమాటోస్ని కొంచెం తిప్పుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి, అందులో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులో పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపుని తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూశారు కదా, టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా కోసి పెట్టుకున్న బంగాళదుంపలు అయితే వేసుకోవాలి. బంగాళదుంపలు వేసుకున్న తర్వాత టమాటోలో ఉన్న వాటర్ కంటెంట్కి కొంచెం ఉడికిపోయి కూర అయితే దగ్గరకు వస్తుందన్నమాట. అలాంటి టైంలో మనము ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకున్న తర్వాత నేను తాలింపులో కరివేపాకు వేయలేదండి, నేను విడిగా ఇప్పుడు కూరలో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం అయితే వేసుకొని ఒక పావు గంట పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడైతే కూర దగ్గరికి పడుతుంది, కూర మొత్తం ఉడికిపోతుంది. ఇంకా మన టమాటో బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన బంగాళదుంప టమాటో కర్రీ రెడీ.